First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
మరికొద్ది నిమిషాల్లో మెడలో మంగళ సూత్రం పడుతుంది. అంతే, ఆ నవవధువు ఎక్కెక్కి ఏడుస్తోంది. తనకు చాలా అన్యాయం జరుగుతోందని, ఈ అన్యాయం ఎవరు అడ్డుకుంటారు అని గుండెల నిండా బాధతో ఆ బాధను దిగమింగుకుంటూనే కళ్ళ నిండా వస్తున్న కన్నీళ్లను మాత్రం ఆపుకోలేకపోయింది. ఎక్కెక్కి ఏడుస్తున్న ఆ నవవధువును చూసిన స్థానికులు వెంటనే ఏం జరుగుతోంది ఇక్కడ, చూడటానికి అమ్మాయి చిన్న వయసులా కనపడుతోంది, పెళ్లిపేటలు ఎక్కుతోంది, గుండెల నిండా దుఃఖంతో కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకుంటోంది అని ఆరా తీసేటప్పటికీ తెలిసింది ఆ అమ్మాయికి పెళ్లి 20 ఏళ్ళు తనకంటే ఎక్కువ వయసున్న వ్యక్తితో జరగబోతుందని. ఊహించుకుంటేనే భయమేస్తోంది కదా. ఈ మధ్యకాలంలో మనం అనేక సంఘటనలు చూస్తున్నాం. భార్యాభర్తలు అన్యోన్యంగా తమ జీవితాన్ని ముందుకు నడిపించుకోవాల్సిన వాళ్ళు కూడా చిన్న చిన్న కారణాలతో, వివాహేతర సంబంధాలతో అవి హత్యల వరకు దారితీస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇక్కడ ఈ నవవధువు ఎందుకు ఏడుస్తోంది, ఏంటి ఆ వివరాలను చూస్తే, అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో, అంటే అక్కడ రాముల వారి విశ్రాంతి భవనంలో మరి కాసేపట్లో పెళ్లి జరగబోతోంది. అలాంటిది కొన్ని క్షణాల్లో పెళ్లి పీటలు ఎక్కబోతున్నటువంటి నవవధువు ఏడవటం అనేది ఇక్కడ ఈ పెళ్లి కాస్త వివాదంగా మారిందని చెప్పొచ్చు. ఆ అమ్మాయికి 22 సంవత్సరాలు, మెడలో తాళి కట్టబోతున్నటువంటి వ్యక్తి 42 సంవత్సరాల వ్యక్తి. ఆయన కూడా దీక్షితులు. అమ్మాయి పేరు మాత్రం చెప్పడానికి నేను ఇష్టపడట్లేదు, ఎందుకంటే ఇది పోలీసుల కౌన్సిలింగ్ వరకు వెళ్ళింది కాబట్టి. అమ్మాయి date of birth as per Aadhaar card చూస్తే 2003 సంవత్సరంలో ఉంది. అతను డేట్ ఆఫ్ బర్త్లో డేట్ ఆఫ్ ఇయర్ చూస్తే 1983, అంటే 20 ఏళ్ళు గ్యాప్ అన్నమాట. ఆ అమ్మాయి పాపం కుటుంబ సభ్యులకి చెప్పుకోలేకపోయిందో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఆ నవవధువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా ఆర్థికంగా చాలా దయనీయమైన పరిస్థితిలో ఉండటం వల్ల కనీసం కన్న కూతురికి పెళ్లి చేసేటటువంటి పరిస్థితిలో లేకపోవడం వల్ల ఎవరో వ్యక్తి ముందుకొచ్చాడు, పెళ్లి ఖర్చులు కూడా తానే భరిస్తానంటున్నాడు అంటూ తనకన్నా, అంటే తన కూతురు కన్నా 20 ఏళ్ల వయసున్న పెద్ద వ్యక్తితో, అంటే 42 ఏళ్ల వయసున్నటువంటి ఒక దీక్షితులతో పెళ్లి జరిపించేందుకు సిద్ధమయ్యి అన్నవరం కొండకు వచ్చారు ఈ వీళ్ళంతా కూడా. అయితే మరి కాసేపట్లో పెళ్లిపీటల పైన మంగళసూత్రం తన మెడలో పడితే తన జీవితం ఊహించుకోవడానికి చాలా భయమేస్తోంది. అసలు విన్న మనకే ఎంత భయమేస్తోంది, ఆ అమ్మాయి జీవితం ఏమైపోను. దేవుడి రూపంలో అక్కడున్నటువంటి స్థానికులు వచ్చి ఆ అమ్మాయిని కాపాడారు, సేవ్ చేశారు అంటూ నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఆ అమ్మాయి చాలా మంచి పని చేసిందనే చెప్పాలి. మరి కుటుంబ సభ్యులతో మాట్లాడే ధైర్యం సరిపోక ఆ బాధని దిగమింగుకొని పెళ్లి పీటల వరకు, అంటే పెళ్లి చేసుకోవడానికి కుటుంబ సభ్యులతో, అమ్మా నాన్నతో, కాబోయేటటువంటి ఎవరైతే తన మెడలో తాళి కట్టి భర్తగా రాబోతున్నటువంటి కుటుంబంతో కలిసి అన్నవరం స్వామివారి కొండ వరకు వచ్చింది, పెళ్లి పీటల వరకు వచ్చింది. కానీ మెడలో ఆ తాళి పడితే తన జీవితం ఏమైపోతుందో అనే ఒక భయం ఆమెను మాత్రం తీవ్రంగా వెంటాడింది. అందుకే తనలో వస్తున్నటువంటి, తన్నుకొస్తున్నటువంటి దుఃఖాన్ని మాత్రం ఆపుకోలేకపోయింది. ఆ దుఃఖం, తనకు జరగబోతున్నటువంటి అన్యాయం కంటి రూపైన, కళ్ళల్లో నీరు రూపైన బయటకు రావటంతో స్థానికులు గమనించారు. ఏంటి పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయి నవవధువు ఇలా ఏడుస్తూ ఉండటాన్ని గమనించిన వాళ్ళు అసలు విషయం అడిగేటప్పటికీ ఈ ఏజ్ గ్యాప్ పెళ్లి గురించి వాస్తవం తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది కూడా స్థానికంగా అన్నవరం కొండ దిగువన ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అప్పుడు మొత్తం ఈ పెళ్లి కాస్త రచ్చ స్టేషన్ వరకు చేరింది. పోలీసులు కూడా ఎంట్రీ ఇచ్చి తప్పు, అమ్మాయి మేజర్ అయినప్పటికీ కూడా, అంటే కుటుంబ సభ్యులు అప్పుడు ఆధార్ కార్డు చూపించి అమ్మాయి మేజర్ అని చెప్పారు. మేజర్ అయినప్పటికీ కూడా తనకి ఇష్టం లేని పెళ్లి, రెండోది తనకంటే 20 ఏళ్ల వయసు పెద్దున్నటువంటి వ్యక్తితో మీరు ఎలా పెళ్లి చేస్తారు అంటూ వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించడం జరిగింది. సో ఈ వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరొక వైపు చాలా మంది నెటిజన్లు కూడా ఈ క్యాన్సిల్ అయినటువంటి ఏదైతే రచ్చగా మారి ఆఖరికి అమ్మాయిని సేవ్ చేసినటువంటి ఈ ఘటనకు సంబంధించి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. నిజానికి అమ్మాయి చాలా మంచి పనే చేసింది. ఎందుకంటే ఒకవేళ తల్లిదండ్రుల ఇష్టానికి తలొగ్గి బలవంతంగా మెడలో తాళి కట్టించుకున్నా ఆ తర్వాత ఇష్టం లేక తన వైవాహిక జీవితాన్ని కొనసాగించాలి. ఆ కోపాన్ని భర్త పైన ఏదో రకంగా చూపిస్తుంది. ఆ అమ్మాయి కూడా నరకము అనుభవించి అది పూర్తిగా విచ్ఛిన్నమైనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళే కన్నా ముందుగానే తను అలర్ట్ అయింది. ఆ దేవుడు, ఆ సత్యదేవుడు ఆ సెక్యూరిటీ గార్డ్ రూపంలో ముందుకొచ్చి ఆ అమ్మాయిని కాపాడాడు అంటూ మరికొంతమంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇంకా ఉదార హృదయం ఉన్న వాళ్ళైతే గనుక ఆ అమ్మాయి పేదరికంలో ఉన్న అమ్మాయి కాబట్టే పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్న ఆ తల్లిదండ్రులకి మేము చెప్తుంది ఒకటే. సో మేము మా ఏజ్ 23, 26, అలాగే మేము కూడా జాబ్ చేస్తున్నాం. ఆ అమ్మాయి మమ్మల్ని ఇష్టపడితే కనుక మేము పెళ్లి చేసుకోవడానికి సిద్ధమే అంటూ మరికొంతమంది ఈ ఎవరైతే నెటిజన్స్ ఉంటారో వాళ్ళలో యువకులు ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ ఈ అమ్మాయి ఏడవటం అనేది చూస్తే తన బాధ చెప్పుకునే ప్రయత్నంలో ఆ అమ్మాయి ఖచ్చితంగా సక్సెస్ అయిందనే చెప్పాలి. నిజానికి ఆ అమ్మాయి ఏడవకుండా అప్పటికి ఆ క్షణానికి కళ్ళ నీళ్లు ఆపుకుంటే గనక ఖచ్చితంగా ఆ అమ్మాయి లైఫ్ ఒక నరకంగా వెళ్ళేదేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఈ ఘటన చూసిన తర్వాత కొంతమంది ఏజ్ గ్యాప్ పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ అమ్మాయికి ఇష్టం లేదు కాబట్టి పెళ్లి పీటల మీదే తను ఏడవటం, ఈ విషయాన్ని అందరికీ తెలియజెప్పాలి అనుకోవటం, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు క్విక్గా రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయి ఏదైతే ఒక పెద్ద వ్యక్తితో జరగబోతున్నటువంటి పెళ్లిని ఆపటం, పోలీసులు కూడా ఎంటర్ అయ్యి కౌన్సిలింగ్ వరకు వెళ్ళటం, ఇదంతా కూడా చూస్తుంటే నిజంగా అమ్మాయికి ఆ దేవుడే మంచి చేశాడు అని అనుకోవాలి. సో ఈ పెళ్లి విషయం గురించి విన్న తర్వాత నవవధువు చేసిన ఈ కన్నీటి ప్రయత్నం మీకేమనిపిస్తోంది? ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్? తల్లిదండ్రులు పేదరికంలో తీసుకొని తన కన్న కూతురు భవిష్యత్తును పాడు చేయాలనుకున్నారా, లేకపోతే మంచి డబ్బులున్న వ్యక్తితో ఏజ్ పెద్దదైనా కూడా తన కూతురు బాగుపడుతుంది అనే కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకున్నారా? మీరే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
ఇక్కడ తెచ్చేస్తాను బాబు, అలా వచ్చేస్తాను స్టేషన్ దగ్గరే ఇల్లు మాది.
అది రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేయకూడదు, అది కూడా చేసి పెట్టండి.
ఏంటి?
మా ఇల్లు ఎక్కడ, మేము ఎక్కడ గుళ్ళో పూజ చేసుకున్నామని నన్ను తీసుకొచ్చింది ఎవరు?